ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతును ప్రకటించారు సిపిఎం నాయకులు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికలపై రాష్ట్ర కమిటీ సుదీర్ఘంగా చర్చించి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతు ప్రకటించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీని ఓడించడమే లక్ష్యంగా సిపిఎం ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో సిపిఎం శ్రేణులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి ఈ పట్టభద్రుల నియోజకవర్గం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, చాలా విశాలమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ అనేక రకాల సమస్యలు, ప్రజా సమస్యలు అవన్నీ కూడా ఉంటాయి. వాటి మీద శాసన మండలిలో ఇక్కడ పట్టభద్రుల యొక్క వాణిని వినిపించడానికి ఈ అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ ఎన్నికల్లో సిపిఎం పార్టీగా మరి ఏం చేయాలని చెప్పేసి ఆలోచించినప్పుడు సిపిఎం పార్టీగా పోటీ చేయటం లేదు. అదే సందర్భంలో మద్దతు ఎవరికి ఇవ్వాలని చెప్పేసి కూడా మా రాష్ట్ర కార్యదర్శి వర్గంలో, రాష్ట్ర కమిటీలో ఓ సుదీర్ఘమైనటువంటి ఒక చర్చ జరిగింది. ఇక్కడ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని, పార్టీల్ని చూసుకుంటున్నప్పుడు బీజేపీ క్యాండిడేటు ఇక్కడ పోటీలో ఉన్నారు, అలాగే కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో ఉన్నారు. ప్రధాన పోటీ వాళ్ళ మధ్యన ఉంటుందని చెప్పేసి కూడా ఒక రకమైనటువంటి చర్చ ఇప్పటికే జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ఈ ఇటువంటి నేపథ్యంలో సిపిఎం పార్టీగా మీ అందరు కూడా తెలుసు, ముందు నుంచి దేశవ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా కావచ్చు, అనేక రకాల అంశాలకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున ఒక పోరాటాలు సుదీర్ఘకాలం కొనసాగిస్తున్నాం. అందుకే దేశంలో బీజేపీని ఓడించాలన్నటువంటి దాంతోనే అనేక రకాల ప్రతిపక్షాలతో, అందరితో, లౌకిక శక్తులతో, వాళ్ళందరితో, డెమోక్రటిక్ ఫోర్స్తో కలుపుకొని ఒక ఫ్రంట్గానే అనేక రాష్ట్రాల్లో మన ఎన్నికల్లో, మన పార్లమెంట్ ఎన్నికల్లో ఈ క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే సిపిఎం పార్టీగా ప్రధానమైనటువంటి ఇదే ఇదేమిటంటే బీజేపీని ఓడించాలంటే ఒక స్టాండ్తోనే మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థిని ఓడించాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సెక్రటరేట్ నిర్ణయం తీసుకున్నది. నిన్న కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో ఈ మొత్తం ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలో ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి పార్టీ జిల్లా సెక్రటరీస్తో రాష్ట్ర నాయకత్వం హాజరై ప్రెస్ మీట్ పెట్టి మద్దతును కూడా డిక్లేర్ చేశారు. బీజేపీని ఓడించాలని చెప్పి పిలుపునిస్తూనే ఆ ఓడించేటువంటి శక్తి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థికి అవకాశం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేయాలని చెప్పేసి, మద్దతు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నిర్ణయం తీసుకున్నారు. అందుకే పెద్దపల్లి జిల్లాలో కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ, అది ఏ రంగంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అయినా అందరు కూడా ఆలోచన చేసుకొని ఈరోజు బీజేపీని ఓడించండి, కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. చేసిన సహాయానికి మించి మద్దతు ఇచ్చారు. ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించారు, ఒక ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు. ఈ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలోనే నలుగురు పార్లమెంట్ సభ్యులు, ఒక మినిస్టర్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీకి ఎంత బ్రహ్మాండమైనటువంటి ఒక మద్దతు తెలంగాణ ప్రజలు ఇస్తే మరి కేంద్రంలో బీజేపీ తెలంగాణకు మొండి చేయి చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది.
అందుకే ఇటువంటి పరిస్థితుల్లో మరి బీజేపీ ఒక ఎమ్మెల్సీ మరి గెలిస్తే ప్రయోజనం కూడా ఏముందో అని చెప్పేసి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డది. ప్రతిపక్షం గెలిచి ప్రజాస్వామిక లౌకిక పార్టీలైనా గెలిస్తే రేపు పొద్దున అనేక సమస్యలపైన ఈరోజు ఒక పోరాటం చేయడానికన్నా అది ఉపయోగపడుతుంది అని చెప్పేసి, ప్రజల వాణిని వినిపించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి సిపిఎం పార్టీ భావించింది. మరో పక్కన అభివృద్ధి అనేటువంటిది పక్కకు పెట్టేసి ఎప్పుడు కులాలు ఘర్షణలు, మతాల మధ్యన ఘర్షణలు, కొట్లాటలు పెట్టి ఒక హిందుత్వ అంశాన్ని రెచ్చగొట్టేసి ఓటు బ్యాంక్ రాజకీయాల్ని పోలరైజ్ చేసుకోవడానికే ప్రయత్నం చేస్తుంది తప్పిస్తే నిజంగా తెలంగాణ ప్రజలకు నిర్దిష్టంగా ఈ పని మేము చేశామని చెప్పి చెప్పుకోవడానికి కూడా బీజేపీ ఏమీ లేదు. ముఖ్యంగా బాగా వెనకబడ్డ ప్రాంతం ఉత్తర తెలంగాణ, ఆదివాసీ, ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా అనేక అవకాశాలు ఈరోజు డెవలప్ చేసుకోవడానికి ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వ వివక్షత వల్ల, బీజేపీ ప్రభుత్వ వివక్షత వల్ల ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంది.
ఈ మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు why Yakaiah, Mutyamrao, Tummala Rajareddy, Maheshwari, Ramachari, Bhikshapathi, Rajamouli తదితరులు పాల్గొన్నారు.